వన్ నైన్ సిక్స్ టూ పశు సంచార వాహనాల్లో తొలగించిన ఉద్యోగులందరినీ వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. వన్ నైన్ సిక్స్ టూలో తొలగించిన ఉద్యోగులందరినీ వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. ఆకలితో అలమటిస్తున్న ఉద్యోగాలను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. ఉద్యోగులందరినీ వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం వన్ నైన్ సిక్స్ టూ ఉద్యోగులకు న్యాయం చేయాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వన్ నైన్ సిక్స్ టూ పశు సంచార వాహనాల్లో పనిచేస్తున్నటువంటి పన్నెండు వందల మందిని ఏజెన్సీ రద్దు చేసి ఉద్యోగులందరినీ కూడా వీధిని పెట్టేయడం జరిగింది. ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుంచి కూడా జిల్లాలో కూడా పద్దెనిమిది వాహనాల్లో పనిచేస్తున్నటువంటి నలభై రెండు మంది పైలట్లు, పారావెట్స్ కూడా ఈరోజు ఉపాధి లేక మొత్తం వారి కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా వెంటనే విధుల్లో తీసుకోవాలి. కొత్త టెండర్లు వచ్చిన నేపథ్యంలో మొత్తం ఉద్యోగులందరికీ కూడా యథావిధిగా కొనసాగిస్తూ వీళ్ళకి కనీస వేతనాలు కూడా అమలు చేయాలి. పీఎఫ్, ఈఎస్ఐతో పాటు ప్రభుత్వ సెలవులు కూడా అమలు చేయాలి. ఎందుకంటే వీళ్ళకి వచ్చినటువంటి పది నుంచి పన్నెండు వేల వేతనాలతో కుటుంబాలు ఏ రకంగా బ్రతుకుతాయని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఎప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల తాలూకా ఉపాధికి భద్రత కల్పించాలి. అలాగే వీళ్ళ తాలూకా ఒకే కేడర్లో పనిచేసే ఉద్యోగులందరూ కూడా ఒకే రకమైన వేతనాలు ఇవ్వాలని చెప్పి ఇప్పటికే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం వీళ్ళందరికీ కూడా కనీస వేతనాలు, సమాన పనికి సమాన వేతనం కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సరే జిల్లాకు సంబంధించిన మంత్రులు, ప్రజాప్రతినిధులు కూడా వన్ నైన్ సిక్స్ ఉద్యోగుల తాలూకా ఆవేదన అర్థం చేసుకుని ప్రభుత్వాన్ని వెంటనే ఈ రకంగా ఉద్యోగులు కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
అది అంబులెన్స్ పైలట్గా విధులు నిర్వహిస్తున్నాను. రెండు వేల ఇరవై రెండు మే నెల పంతొమ్మిదవ తారీఖున మేము జాయిన్ అయ్యామండి విధుల్లోకి. గత గత ప్రభుత్వంలో జాయిన్ అయ్యామండి. ఇప్పుడు ఫిబ్రవరి పదిహేనవ తారీఖున గవర్నమెంట్ టెండర్ పూర్తయిందని జీవీకే టెండర్లో మేము చేస్తున్నాము. జీవీకే టెండర్ పూర్తయిందని ఉద్యోగులను తొలగించడం జరిగింది. మేము గవర్నమెంట్ స్పందించి మాకు విధుల్లో విధుల్లోకి తీసుకుంటారని కోరుకుంటున్నాం.
నమస్తే సార్, నా పేరు నా పేరు పావని సార్. నేను వన్ నైన్ సిక్స్ టూలో పారావెట్గా పనిచేస్తున్నాను. గత గత ప్రభుత్వం వచ్చినప్పుడు మే పంతొమ్మిదిన రెండు వేల పంతొమ్మిదిలో మేము జాయిన్ అయ్యామండి. ఇప్పటికి రెండున్నర సంవత్సరాలు అవుతుంది, దీనిలోనే చేస్తున్నాము. ఇప్పటికీ కూడా మాకు కనీస వేతనం అనేవి పెంచలేదు. అది కాకుండా సడన్గా ఒకరోజు నైట్లోనే మెసేజ్ పెట్టి మీరు విధుల్లోకి వెళ్ళకూడదు అని పంపించి పంపించడం జరిగింది. దీనిపైన సానుకూలంగా స్పందిస్తారని కోరుకుంటున్నాను.